అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? ఇది వచ్చి మేము తిరుపతిలో పెళ్ళికి వెళ్ళామండి. మా అన్న పెళ్ళి, మా పెద్దమ్మ వాళ్ళ కొడుకుది. సో మేము తిరుపతికి ఒక ఫోర్ ఫోర్ థర్టీ ఫైవ్కి అలా వచ్చేసాము మా ఊరు నుంచి. సో కొంచెము ఒక ఫోర్ అవర్స్ అలా పట్టింది మాకి. సో ఇది వచ్చి డెకరేషన్ అండి. స్టార్టింగ్లో చాలా బాగుంది డెకరేషన్. ఇది వచ్చి మేము రిసెప్షన్ స్టార్ట్ అయిన తర్వాత భోజనంకి వెళ్ళామండి. ఇవంతా వెరైటీస్ ఇంకా కూడా పెట్టారు. నార్మల్ వైట్ రైస్, పప్పు, రసము, పెరుగు, ప్లెయిన్ దోశ, మసాలా దోశ ఇవంతా పెట్టారు. అవంతా నేను చూపిలేదు, నేను తినలేదు. సో ఇవి మాత్రం తిన్నాను. సో ఇది వచ్చి రిసెప్షన్ స్టార్ట్ అయిందండి. అందరు ఫొటోస్ దిగుతున్నారు. మేము కొద్దిసేపు కూర్చొని కొంతసేపు సరదాగా మాట్లాడుకొని తర్వాత వెళ్ళామండి ఫొటోస్ తీసుకోవడానికి. సో ఇది వచ్చి తిరుపతిలో అయితే చాలా అంటే చాలా హాట్ హాట్గా ఉన్నిందండి. చాలా ఎండలు ఉన్నాయి. ఈ వీడియోలోనే నేను ముహూర్తంది కూడా యాడ్ చేశానండి రిసెప్షన్తో పాటు. ముహూర్తం వచ్చి morning eight to eight thirty మధ్యలో జరిగిందండి. పొద్దున ముహూర్తం అయిన తర్వాత టిఫిన్ కూడా పెట్టారు. సో అది తినేసి మేము బయలుదేరాము. సో అందరూ ఫుల్ వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు? ఫేస్లేదు. మనకేం అక్షింతలు కూడా లేదు. అదేందో చేతికి కడతాన్నారు కదా.
వాడా ఇదనా? వాళ్ళ ఆడబిడ్డనా? ఆమె ఎవరో అడ్డం. ఇంకోసారి చూపియాలి కదా. ఈమె ఎవరో అడ్డం వస్తుంది.